మనం రోజు చూస్తున్నాము టీవీల్లో, నెక్స్ట్ న్యూస్ పేపర్లో కూడా చదువుతున్నాం. మనకు ఈ సోషల్ మీడియాలో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్రాడ్స్కు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసి మీకు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. So all these types are మనకు ఇవి మనము అవగాహన ఉంటే ఓకే, అవగాహన లేకపోతే మనం చేయాల్సింది ఒకటే, అన్నోన్ పర్సన్ మనకు కాల్ చేస్తే మనం రెస్పాండ్ కావద్దు. లేకపోతే మీకు తెలియకపోతే కాసేపు ఆగండి, పక్క వాళ్ళని అడగండి, లేకపోతే వేరే వాళ్ళకు కాల్ చేసి తెలుసుకోండి. అంతేగాని అప్పుడే ఏదో హడావిడిగా చేయొద్దు. ఇంకొకటి రీసెంట్గా ఏమవుతున్నాయి, మనకు తెలిసిన వాళ్ళదో లేకపోతే ఎవరిదో వాట్సాప్ ఫోటో పెట్టుకొని మనకు సడన్ యాక్సిడెంట్ అయింది, మేము బ్యాంకులో హాస్పిటల్లో ఉన్నాము, మాకు డబ్బులు చేయండి అని అడుగుతారు. మీరు ఏదో ఫ్రెండ్ అనో లేకపోతే రిలేటివ్ అనో ఇమ్మీడియట్గా ఏం చేస్తారు, డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు. సో డబ్బులు చేసే ముందు మీకు మ్యూచువల్ ఫ్రెండ్ అనుకోండి, ఇంకో ఫ్రెండ్ ఉంటారు, మ్యూచువల్ పర్సన్ ఉంటారు, వాళ్ళతోని క్రాస్ చెక్ చేసుకోవాలి. రిలేటివ్ అయితే ఇంకో రిలేటివ్తోని, లైక్ హైదరాబాద్లోనే ఉన్నారనుకోండి, ఏ హాస్పిటల్ నేను ఇప్పుడు అక్కడికి వస్తా అని అడగాలి. దూరంలో ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలిసిన ఇంకా వేరే పర్సన్కు కాంటాక్ట్ చేయాలి. సో మీకు సరే ఆపద వచ్చినప్పుడు డబ్బులు ఇవ్వద్దని చెప్పట్లేదు, బట్ డబ్బులు ఇచ్చే ముందు ఆ అకౌంట్ వాళ్ళదేనా, ఆ ఫోన్ నంబర్ వాళ్ళదేనా, ఫోన్ చేసిన పర్సన్ కరెక్ట్ పర్సనేనా, ఫేక్ ఐడెంటిటీ ఉందా అనేది మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. సో ఇలా ప్రతి ఆస్పెక్ట్లో. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఒకటి మన డబ్బులు తీసుకొని మనకు మన డబ్బులను వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకోవడము. రెండవది, మీకు మీ మీద కేసు ఉందనో లేకపోతే మీ ఫోటోలు మార్పుడు ఫోటోలు మా దగ్గర ఉన్నాయనో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపిస్తాము. చాలా మంది ఇటువంటి ఇష్యూ రాగానే తెలిసి ఏమై చేస్తారు. సో మీ భయాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకోవడానికి అన్ని రకాలుగా మీ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తారు. నెక్స్ట్ వన్ ఇంకేం చేస్తారు, మీరు మీ మీద కేసు అయిందని మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని ఇట్లా కూడా బెదిరిస్తారు. సో ఇవన్నీ కూడా మీకు మీ నోటీసులకు తీసుకురావడానికి, ఆల్రెడీ తెలిసినా కూడా ఇటువంటివి జరుగుతున్నాయని మళ్ళీ మీకు ఒకసారి రిమైండ్ చేయడానికి మేము హైదరాబాద్ పోలీస్ ఆధ్వర్యంలో every Tuesday and Saturday senior officers అందరూ కూడా మీ దగ్గరికే వచ్చి ఇటువంటి ఫ్రాడ్ బారిన మీరు పడకుండా ఉండడానికి మిమ్మల్ని అవేర్ చేయడానికి ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇవే కాకుండా మా బీసీ పెట్రోకార్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ కార్నర్ మీటింగ్స్ అనో, లేకపోతే డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనో, లేకపోతే కమ్యూనిటీలోకి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం.
రోజుకి కోటి నుంచి 2 కోట్ల రూపాయలు సైబర్ క్రైమ్ బారిన పడి చాలా మంది పొడగొట్టుకుంటున్నారు. సో అటువంటి జరగొద్దంటే ఫస్ట్ మీకు అవేర్నెస్ రావాలి. ఒక వ్యక్తి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అవేర్నెస్ చేయాలి, వాళ్ళ ఫ్రెండ్స్ని అవేర్నెస్ చేయాలి, వాళ్ళ రిలేటివ్స్ని అవేర్నెస్ చేయాలి. సో అలా చేసినప్పుడు మాత్రమే ఇటువంటి ఫ్రాడ్ నుండి మనము ఈ ఫ్రాడ్ బారిన పడకుండా మన హార్డ్ ఎర్న్ మనీ ఏదైతే ఉంటుందో అది వాళ్ళ చేతుల్లోకి పోకుండా కాపాడుకోగలుగుతాం. సో ప్రతి ఒక్కరు కూడా దీనికోసం ప్రయత్నం చేయాలి. ఓకేనా? చేస్తారా? సో ఫస్ట్ ఫోన్ రాగానే లేకపోతే కాల్ చేసి ఓటీపీ అన్ని చెప్పేస్తారా? చెప్తారా? వాట్సాప్లో ఒక లింక్ రాగానే డైరెక్ట్ క్లిక్ చేస్తారా? డౌన్లోడ్ చేస్తారా? ఏపీకే ఫైల్ ఉండగానే దాన్ని డౌన్లోడ్ చేసుకుంటారా? చెప్పండి. జాబ్ ఇస్తామంటే డైరెక్ట్ వాళ్ళు చెప్పినవన్నీ చేసి డబ్బులు కట్టేస్తారా? పార్సిల్ వచ్చిందంటే డబ్బులు ఎవరు ఇస్తారు మీకు? పార్సిల్ ఊరికే ఇస్తారా? పోనీ పార్సిల్ వచ్చిన వాళ్ళు మిమ్మల్ని డబ్బులు అడుగుతారా? పోనీ మీకు తెలియని పర్సన్, అన్నోన్ పర్సన్ మీకు ఎవరన్నా ఎప్పుడన్నా పార్సిల్ పంపించారా? సో ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇందులో చిన్న ఆశ, ఇంకా ఎక్కువ చెప్పాలంటే అత్యాశ. మీకు ఇందులో పెడితే డబ్బులు వస్తాయి, ఇది చేస్తే డబ్బులు.